శ్రీమాత్రే నమః. భగవద్బంధుడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. 3వ తారీఖు 1వ నెల 2026 శనివారం పౌర్ణమి. అందులో ఆరుద్ర నక్షత్రం కలిసి వచ్చింది. ఈ రోజున వెంకటేశ్వర స్వామికి వ్రతాన్ని సప్త శనివార వ్రతం ప్రారంభించారనుకో చాలా చాలా శ్రేయస్కరము. ఎందుకంటే ఇంకా శనివారంతో కూడుకున్న ఏకాదశి, అందులో పౌర్ణమి విష్ణుమూర్తికి చాలా చాలా ప్రత్యేకమైన రోజు. ఈ రోజున స్వామివారికి సప్తశని వ్రతం ఆచరించడం వల్ల ఏలినాటి శని దోషమున్నా, అర్ధాష్టమ శని దోషమున్నా, ఎలాంటి శనీశ్వర దోషాలున్నా కూడా పోతాయన్నమాట. ఎలా చేసుకునే ఇంకా చాలా చాలా శ్రేయస్కరము సింపుల్గా చెప్పుతూ ఉన్నాను. శనివారం రోజు ఉదయం అంటే సూర్యోదయం మునిపే తలంటు స్నానం చేసుకొని, అంటే తలంటు స్నానం అంటే స్నానం చేయొద్దు, తల ఖచ్చితంగా నూనె పట్టేయాలి. నూనె పెట్టి స్త్రీలు కానీ పురుషులు కానీ వ్రతాన్ని ఆచరించేవారు ఎవరైనా సరే శనివారం రోజు తలస్నానం చేసేటప్పుడు అంటే కొద్దిగా సరే నూనె వేసిన తర్వాత తలస్నానం చేయాలి. తలస్నానం చేసుకొని స్వామివారికి ఒక మండపం ఏర్పాటు చేయండి. ఎలా చేయాలి మండపం అంటే కనుక ఒక పసుపు కలరు క్లాత్, ఒక పీట పసుపు రాసి బొట్లు పెట్టండి. లేకుంటే కుదరదని కనుక కిందనే నీట్గా అలికి ముగ్గులు వేయండి. ముగ్గులు వేసి పసుపు కలర్ వస్త్రాన్ని పరచండి. పరిచి ఒక గుప్పెడు బియ్యాన్నో కొద్దిగా బియ్యాన్ని పోసి మొత్తం స్వామివారి చిత్రపటం పెట్టుకునే చోట మొత్తం పెట్టేయండి. పెట్టేసి స్వామివారి చిత్రపటానికి నీట్గా అలంకరించుకొని 3 నామాల బొట్టు పెట్టండి చిత్రపటానికి. అంతేకాకుండా స్వామివారికి తులసి దళాలతో మాల ఖచ్చితంగా వెయ్యాలి. మీ అవకాశం ఉంటే ఇంకా అవకాశం అంటే పూలతో నీట్గా అలంకరించుకోండి. ఖచ్చితంగా ఎక్కువ ఆర్భాటం చేసే అవసరం ఏమీ లేదు. చేసిన తర్వాత ప్రమిదలు ఉంటాయి కదా, ఎలా చేసుకోవాలి? చాలామంది తెల్లని ప్రమిదలు పెడుతూ ఉన్నారు. చలివిడితోని ప్రమిదలు చేయాలి ఖచ్చితంగా. బెల్లం, పాలు, బియ్యం పిండి మంచిగా నీట్గా ముద్దలు చేసుకొని కొద్దిగా ఇలా ప్రమిదలు చేసి ఇలా ఒత్తారనుకో కొద్దిగా చిన్నగా అయిపోతుందన్నమాట. ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యాలి. చేసి స్వామివారికి చలివిడి ఖచ్చితంగా నైవేద్యం పెట్టాలి. వడపప్పు, పానకము, నువ్వులతో చేసిన ఉండలు ఉంటాయి కదా, అవి ఖచ్చితంగా పెట్టాలి. పెట్టేసి ఇంకా పాయసం, పరమన్నాలు అవన్నీ మీ ఇష్టం. సూర్యోదయం మునుపే ఖచ్చితంగా పూజ జరిగి ఉండాలి. 7 గంటల వరకు పూజ అయిపోవాలి.
పూజ చేసిన తర్వాత స్వామివారికి మంగళాచరణం అంటే మహామంగళారతి చేసి దంపతులు ఇద్దరు కూడా పెళ్లి కాని వారికి వివాహం కోసం చేయొచ్చు, సంతానం కాని వారికి సంతానం కోసం చేయొచ్చు, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు ఆర్థిక ఇబ్బందుల కోసం చేయొచ్చు. ముడుపు కట్టాలి. ఎలా కట్టాలి ముడుపు అంటే కనుక ఒక తెల్లని గుడ్డకి నిండుగా పసుపు రాసి కొద్దిగా ఒక 2 నిమిషాలు ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత అందులో 7 రూపాయల చిక్కలు, ఇంకొక రూపాయి చిక్క, 8 కాయిన్స్ ఏవైనా సరే, ఇంకా అవకాశం బట్టి ఇంకెక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ మెయిన్ 7 మాత్రం. అందులో కొద్దిగా పచ్చకర్పూరము, ఒక 2 ఇలాచీలు, 2 లవంగాలు వేసి సుగంధద్రవ్యాల పొడి ఏదన్నా మీకు అవకాశం ఉంటే కనుక జవ్వాదు ఇలాంటి ఏవైనా సరే కుదిరినది సుగంధద్రవ్యాల పొడి వేసి మంచిగా మూట కట్టి గంధం కుంకుమ బొట్టు పెట్టి స్వామివారి పాదాల దగ్గర పెట్టేయాలి. ఆ బొట్టు అది ముడుపు పెట్టేసి 7 వారాల వ్రతాన్ని ఆచరించాలి. ఆచరించి మధ్యాహ్నం ఖచ్చితంగా ఒక అతిథిని పిలిచి భోజనం చేసిన తర్వాతనే మీరు భోజనం చెయ్యాలి. సాయంకాలం అల్పాహారం భుజించాలి. రాత్రిపూట అల్పాహారం చేసి కింద అంటే నేల మీద పడుకోవాలి. అంటే ఒక బెడ్షీట్ కానీ ఏమైనా సరే ఉతికిన వేసుకొని పడుకోవాలి. పడుకొని తెల్లవారి ఆ ప్రసాదం అనేది దీపాలు పెడతారు కదా, ఖచ్చితంగా ప్రసాదం మీరు స్వీకరించాలి. ఒకవేళ కనుక అవకాశం లేదు తినలేం అన్నవారు ఖచ్చితంగా గోవుకు మాత్రం పెట్టాలి. అవి ఇష్టం వచ్చినట్టు ప్రమిదలు పాడేయకూడదు. ఎందుకంటే కనుక అవి నివేదన చేసింది చలివిడితో స్వామివారికి నివేదించిన దీపము తినడం ద్వారా ఖచ్చితంగా మీకు ధనధాన్యాలు సమృద్ధిగా జరుగుతూ ఉంటాయి. చాలామంది అక్కడ పూజ ద్రవ్యాలతో పాటు అవి కూడా పాడేస్తూ ఉంటారు. అలా చేయకండి, ఖచ్చితంగా మీరు తినండి. తిని స్వామివారి కృపకు పాత్రలు కాండి. 7 వారాలు చేసినాక వడ్డీ అని చెప్పేసి ఉంటుందన్నమాట. 8వ వారం పూజ సమాప్తి అయిన తర్వాత ముడుపు ఉంటుంది కదా, మీకు అవకాశమైన మీరు ఉండే చోట చుట్టుపక్కల దేవాలయాలు, వెంకటేశ్వర దేవాలయం అంటే కదా, అక్కడికి వెళ్ళేసి ఆ ముడుపుని సమర్పించరండి. స్వామివారి కృపా కటాక్షాలు సిద్ధిస్తూ ఉంటాయి. శ్రీమాత్రే నమః. స్త్రీలు నెలసరి అడ్డు వస్తూ ఉంటాయి. చాలామంది అడుగుతూ ఉన్నారనమాట. నెలసరి వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి స్వామి, మళ్ళీ ప్రారంభించుకోవచ్చా, లేకుంటే ఇంకా మా సార్ చెయ్యొచ్చా, మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయొచ్చా అని అడుగుతూ ఉన్నారు. అలాగేమీ లేదమ్మా. ఎవరైనా సరే మీకు అడ్డు వచ్చినప్పుడు ఆ రోజున ఆపేసి మళ్ళీ వచ్చే శనివారం నాడు వ్రతాన్ని కంటిన్యూగా చేయవచ్చు అనమాట. ఈ 4 వారాలు చేశారు, మధ్యలో 5వ వారం గ్యాప్ వచ్చిందనుకో, మళ్ళీ 5వ వారం నుండి నెక్స్ట్ వీక్ నుంచి ఆచరించవచ్చు. అలాంటి ఆపవలసిన అవసరం ఏం లేదు. కావున ఆ స్వామివారికి మనసా వాచా కర్మణ పూజించాలంటే కనుక ఏదో ఆర్భాటంతో చేసే అవసరం లేదు. మీ మనసుని స్వామివారు సమర్పించండి.
ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి పిలిస్తే పలుకుతూ ఉంటాడు. కలియుగ దైవం మహావిష్ణువు. కావున ఆ స్వామి మనసు పూర్తిగా శక్త్యానుసారంగా ఇదే రీతిన చెయ్యాలి, ఈ విధంగానే చెయ్యాలని చెప్పేసి ఏం నియమాలు లేవమ్మా. మీరు మనసు పూర్తిగా స్వామివారికి చిత్రపటం పెట్టకున్నా, ఒకవేళ కనుక దీపాలు పెట్టి కలశం పెట్టాలని చెప్పి రూలేం లేదు. కలశం అవకాశం ఉంటే పెట్టండి, లేకుంటే లేదు. ఖచ్చితంగా పెట్టాలి చేయాలని ఏమీ లేదు. కానీ చలివిడితో చేసిన దీపం మాత్రం పెట్టాలి. నువ్వుల ప్రసాదాన్ని స్వామివారికి నివేదించాలి. చక్కెర స్వామివారికి నివేదించాలి. అంటే చక్కెర అంటే మిశ్రి, దొడ్డు మిశ్రి ఉంటుంది కదా, అవి నివేదించాలని చెప్పి శాస్త్రంలో ఉంది. కాబట్టి ఇవి నివేదించి స్వామివారికి వడపప్పు పానకంతో పాటు మీరు పూజా కార్యక్రమం జరిపించవచ్చు. అతిథిని పిలిచి అవకాశం బట్టి పాయసం, పరమన్నం ఏదైనా సరే పెట్టవచ్చు. కావున ఆ స్వామి కృపా కటాక్షాలు అందరిపై సిద్ధించాలని చెప్పేసి మనసావాచ అక్కడ ధ్యానిస్తూ ఉన్నాను. ఏమైనా కనుక మీకు తెలియని ఎలాంటి సమాచారం ఉన్నా సరే మీరు కామెంట్ రూపంలో తెలుపగలరు. ఖచ్చితంగా వారికి నేను రిప్లై ఇస్తాను. శ్రీమాత్రే నమః.